ఈరోజు మన రెసిపీ వచ్చేసి దిబ్బ రొట్టి. చూడండి, పైకి కరకరలాడుతూ లోపల చూసారా సాఫ్ట్గా ఎంత బాగుందో. ఇలాంటి దిబ్బ రొట్టి ఎముకలకు మంచి బలాన్ని ఇస్తుంది. నడుము నడుముకి గట్టి అనమాట. ఎదిగే పిల్లలకి మనం ఇలా బియ్యపు రవ్వతో చేస్తామండి ఇది. అది చాలా మంచిదండి, ఎముకలకు కూడా మంచి పుష్టినిస్తుంది. దీనికి ఇంకో తేనె పానకం, కొత్త ఆవకాయ. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈరోజు నేను మీకోసం దిబ్బ రొట్టె చేసి చూపిస్తున్నానండి. దిబ్బ రొట్టి మినపరొట్టి అంటాము. దానికోసం నేను ఒక గ్లాసు మినపగుళ్ళు, మినపగుళ్ళైనా వాడచ్చండి, లేదంటే పొట్టు మినపప్పు అయినా వాడుకోవచ్చు, ఎలా అయినా సరే పర్వాలేదు. నేను ఒక గ్లాసు అంటే సుమారుగా పావు కిలో పావు కిలో మినపగుళ్ళు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసుకుని ఒక నాలుగైదు గంటలు బాగా ముందర ఈ మినపగుళ్ళని నాననివ్వాలి. ఎప్పుడూ కూడా ఈ దిబ్బ రొట్టెకండి ఇడ్లీ రవ్వ వాడకూడదు, బియ్యం రవ్వ మాత్రమే వాడాలి. అప్పుడే ఈ రొట్టె మనకి చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు తీసుకున్నాం కదంటే పావు కిలో మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి పావు కిలో రవ్వ మాత్రమే వెయ్యాలి, అంతకన్నా ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. దానికి దానికి సరి సమానంగా వేయాలి. అదే ఇడ్లీ అనుకోండి, ఒక గ్లాసు మినపగుళ్ళకి మనం రెండు గ్లాసులు రవ్వ వేస్తారు, లేదా ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకుంటారు కొంతమంది. కానీ రొట్టెలకి ఎప్పుడు కూడా సరిగ్గా సమానంగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మినపగుళ్ళని నేను శుభ్రంగా కడిగేసి నాలుగైదు గంటలు నానబెట్టేస్తాను. శుభ్రంగా కడిగేసుకుని వాటర్ పోసుకుని మనం నాలుగైదు గంటలు నాననిద్దాం. ఇప్పుడు మినప్పప్పు శుభ్రంగా నానిపోయిందండి, కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇడ్లీ పిండి మాదిరిగా మెత్తగా రుబ్బుకోవాలండి. అంటే ఇడ్లీ పిండి అంటే కొంచెం పలచగా రుబ్బుకుంటాము, అలా కాదు కొంచెం గట్టిగా మనం దీన్ని రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు మెత్తగా దీన్ని రుబ్బేసుకుందాం. మనం ఇడ్లీ పిండి రుబ్బేసి ఉంచుకోవాలండి. ఇలా ఉండాలి, మరీ పలచగా ఉంటే రొట్టి మనకి గట్టిగా రాదనమాట. ఇలా ఇలా మనం రుబ్బి ఉంచుకుని ఇప్పుడు ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసు రవ్వ. ఇప్పుడు మనం ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసు బియ్యం రవ్వండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని ఆ ఇడ్లీ పిండిలో మనం కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో దీన్ని వాటర్ లేకుండా శుభ్రంగా ఇలా పిండేసుకుని వేసుకోవాలండి. నేను ఈ రుబ్బేటప్పుడే పప్పు సాల్ట్ వేసి రుబ్బేసానండి. సరిపడగా సాల్ట్ వేసుకుని రుబ్బేసాను. ఇప్పుడు ఈ రవ్వంతా ఇందులో వేసి కలిపేసుకుని మనం ఒక్క రెండు గంటలు దీన్ని బాగా నాననివ్వాలండి. అప్పుడే మనకి రొట్టె బాగా వస్తుందన్నమాట. శుభ్రంగా ఈ పిండిలో ఈ రవ్వంతా బాగా కలిసిపోవాలి. చూసారా, మరీ జారుగా కాదు, మరీ గట్టిగా కాదు, ఇలా ఉండాలన్నమాట. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక రెండు గంటలు బాగా నాననివ్వాలి. అంటే బియ్యం రవ్వ బాగా ఇడ్లీ పిండిలో నానుతుందన్నమాట. అప్పుడు రొట్టి పైన కరకరలాడుతూ లోపల మెత్తగా చక్కగా ఉంటుంది. అండ్ ఇలా మూత పెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి ఒక రెండు గంటలు అలా ఉంచేద్దామండి. స్టవ్ వెలిగించుకుని ఇత్తడి మూకుల్లో దిబ్బ రొట్టె చేస్తున్నానండి ఇవాళ. ఇప్పుడు ఈ మూకుల్లో మనం ఒక నాలుగైదు స్పూన్లు ఈ మాత్రం నూనె వేసుకోవాలండి. అప్పుడే రొట్టి మనకి ఎర్రగా కాలుతుంది. ఇప్పుడు నూనె బాగా ఇదంతా స్ప్రెడ్ అయ్యేట్లా ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఈ వంచలకు కూడా నూనె పట్టాలి. నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని పిండి మనం దీంట్లో వేసుకుందాం. పెద్ద మూకుడే కాబట్టి మన పిండి అంతా పట్టేస్తుంది. ఇప్పుడు పిండిని మనం ఇలా సమానంగా ఇలా చేసేసుకోవాలండి. స్టవ్ మన సిమ్లోనే ఉండాలండి. హైలో ఉంటే మాడిపోతుంది అనమాట, లోపల అస్సలు ఉడకదు. చూసారా, మనం ఎంత పిండి వేసినా సరే ఇలా చక్కగా సమానంగా చేసేసుకుని స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఒక అరిటాకు తీసుకుని దీని మీద కొంచెం ఆయిల్ వేసి ఈ ఆయిల్ ఈ ఆకంతా ఇలా మనం సరిగా అంటేట్లా పాము పామేసుకోవాలని. అలా ఒక చిన్న గిన్నె తీసుకుని దీనికి కూడా కొంచెం ఆయిల్ ఇలా మనం పట్టించేసుకోవాలి.
ఆకంతా కూడా ఆయిల్ శుభ్రంగా ఇలా రాసి పెట్టుకోవాలి మనం. ఇలా ఇప్పుడు ఈ గిన్నె ఇలా ఈ మధ్యలో ఇలా గుచ్చాలండి. అప్పుడు మనకు మొత్తం సమానంగా రొట్టె అంతా కాలుతుందనమాట. అలాగే అరిటాకుని దీనిపైన ఇలా ఇలా మనం పెట్టేయాలి. ఇది వరకు అయితే కనుక పొయ్యి మీద కాల్చేవాళ్ళం కాబట్టి పైన మనం బొగ్గులు వేసేవాళ్ళం అండి. కాల్చిన బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులు ఇలా దీనిపైన వేస్తే చక్కగా పైన కింద కూడా సమానంగా కాలేదనమాట. ఇప్పుడు మనం స్టవ్వుల మీద కాలుస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇలా పెట్టేసి పైన మనం సమానంగా మూత పెట్టేయాలి. ఇలా మనం సమానంగా మూత పెట్టేసుకుని సిమ్లో మాత్రమే ఈ రొట్టెని కాల్చాలండి. సుమారుగా ఇది కాలటానికి నాకు ఇరవై నిమిషాలు టైం పడుతుంది ఒకవైపు కాలటానికి. అంతవరకు మనం దీన్ని సిమ్లో అలా పెట్టేసుకుందాం. ఎర్రగా కాలి మనం ఈ రొట్టె ఎంతవరకు కాలిందో చూద్దామండి. జాగ్రత్తగా ఇలా తీసుకుందాం. చూసారా, అరిటాకు ఎక్కడా అంటుకోలేదు అసలు. ఇలా ఇది ఇప్పుడు కాలిందో లేదో చూద్దాం. మరీ మాడిపోకూడదు, చక్కగా ఎర్రగా మాత్రమే. ఫస్ట్ ఈ వంచల్ని మనం ఇలా అంటుకోవట్లేదు అంటే మనకి రొట్టి ఇటువైపు కాలిందనమాట. ఎర్రగా కాలింది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా టర్న్ చేసుకుందాం. ఇది తీసేద్దాము. ఈ రొట్టెని అంతటిని మనం ఇంకోవైపుకి టర్న్ చేసుకుందాం. ఇంకో చూడండి, రొట్టె అంతా మనకి చక్కగా ఎలా వచ్చేసిందో ఇటువైపు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుందాం. అంటే ఇటువైపు కూడా కాలాలి కదా ఎర్రగా మనకి, అందుకని ఇలా కొంచెం నూనె వేసుకుని రొట్టెని తిరిగేసేసుకుందాం. ఇదిగోనండి రొట్టి తిరిగేసాను. ఒకసారి ఇలా మనం నొక్కేస్తే కనుక మనకి చక్కగా ఎర్రగా కాలిపోతుంది ఇటువైపు కూడా. ఇదిగోనండి చక్కని దిబ్బ రొట్టి రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా మనం ముక్కల్లాగా కట్ చేసుకుని చూడండి, ఇలా కేక్ లాగా ఉంటుందండి పిల్లలకి ఇలా పెట్టామంటే. చూడండి చక్కగా అది పైకి చక్కగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చూడండి ఎంత బాగుందో. చక్కగా లోపలంతా చాలా మెత్తగా ఉంటుంది, పైకి చక్కగా కరకరలాడుతూ ఉంటుంది. చక్కటి దిబ్బ రొట్టి మనకి రెడీ అయిపోయింది. దీనికి చక్కగా తేనె పానకం మనం కొత్త ఆవకాయతో తిందాం. చక్కని తేనె పానకం అండి. మనం తొణుకు ఆవకాయ పెట్టాను నేను, కొత్త ఆవకాయ. అప్పుడు మామిడికాయలు వస్తున్నాయి కదా, చక్కగా ఆ ఆవకాయలో ఇలా చక్కగా ఈ రొట్టెని ఇలా ముంచుకుని ఇలా తిన్నామంటే ఆహా ఎంత అద్భుతంగా ఉంటుందండి. మన తెలుగు వాళ్ళకు మాత్రమే సొంతమైన వంటలండి ఇవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.